క్రీస్తునందు ప్రియమైన క్రైస్తవ సోదరులకు, దైవ సేవకులకు నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తుంటున్నాను. ఇల్లందులో జరిగినటువంటి సంఘటన మీ అందరికీ తెలిసిందే, బైబిల్స్ను తగలబెట్టినటువంటి విషయం. దీని విషయమై మనం చట్టరీత్యా వెళ్ళడం జరిగింది. దీనికి మీద పోలీసు వారు కూడా స్పందించి చట్టరీత్యా వారు ఈ యొక్క కేసును ముందుకు తీసుకుని వెళ్ళడం జరిగింది. కాబట్టి ప్రత్యేకమైనటువంటి పోలీసు వారి సూచనలు మనం పాటించాలని మీ అందరికీ తెలియపరచడం కోసం నేను మాట్లాడుతున్నాను. ఫెలోషిప్ వారి అందరినీ పిలిచి పోలీసు వారు ఇచ్చినటువంటి సూచనలు, చాలామంది ఏమవుతుందంటే ఆ బైబిల్స్ తగలబెట్టినటువంటి ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయడం, అక్కడ తగలబెట్టిన వారి గురించి కాస్త హార్ష్గా మాట్లాడడం అనేది మనం చూస్తుంటున్నాం. దయచేసి ఎవరు ఆ రీతిగా మాట్లాడకండి. ఎందుకంటే జరిగిందేదో జరిగిపోయింది, వారు తెలిసి తెలియక పనిచేశారు. వారు కూడా క్షమాగుణం, పశ్చాత్తాపం కలిగి ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి అక్కడికి వెళ్ళేసి క్రైస్తవ సోదరులు రెచ్చగొట్టేటట్టుగా, హైందవ సోదరులకు మనోభావాలు దెబ్బతినేటట్టుగా మత ఛాందసవాదులని, లేకపోతే మతోన్మాదులని ఈ పదాలు వాడుతూ వీడియోస్ చేయడం కానీ, లేదంటే ఇక్కడే బైబిల్స్ కాలపెట్టిందని చెప్పేసి ఆ ప్రాంతాన్ని చూపెడుతూ ఆ కాలిపోతున్న బైబిల్స్ కాలిపోతున్నటువంటి దృశ్యాలను మనం మాట్లాడినటువంటి వీడియోస్లో ఎడిటింగ్ చేసి పెట్టడం, ఇదేమవుతుందంటే అన్ని ప్రాంతాలకు స్ప్రెడ్ అయ్యి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రైస్తవ సోదరుల మనోభావాలు దెబ్బతింటం అది ఒకటి మొదటిదైతే, మరొకటి ఏంటంటే ఇలా మన ప్రాంతంలో కూడా చేయాలి అన్నట్టుగా అమాయకులైన అటువంటి అన్ని అనేక మంది పురికొల్పబడే అటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా చేస్తున్నప్పుడు ఇక్కడ స్థానికంగా ఏం జరుగుతుందో చాలామందికి సోదరులకు మీకు తెలియదు. అక్కడికి వెళ్ళాలి, ఆడు వీడియో తీయాలి, కాలిపోయిన బైబులు ఆ పీసెస్ అన్ని వీడియోస్లో పెట్టాలి, మేము చించలేమా, మేము కాల్చలేమా, మా వల్ల కాదా, మేము ఒక చేతగాని వాళ్ళమా, మేము అని ఈ పదజాలాలు కాస్త అవతలి వానికి రెచ్చగొడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇలాంటి దయచేసి ఎవరు చేయకండి. ఎందుకంటే స్థానికంగా ఫెలోషిప్ పెద్దలు ఉన్నారు. మేమంతా మీరు మాట్లాడే మాటలకు మేము కొన్ని ఇక్కడ ఫేస్ చేయాల్సి వస్తుంది సమస్యలు. కాబట్టి చట్టము తన పని తాను చేసుకుంటూ పోతుంది. చట్టరీత్యా మనం వెళ్తున్నాం, పోలీసు వారు చట్టరీత్యా వారు వెళ్తున్నారు, స్థానిక ఫెలోషిప్ పెద్దలు సేవకులైనటువంటి అందరం కూడా చట్టరీత్యా ముందుకు వెళ్తుంటున్నాం.
మీకు ఈ విషయం తెలియదు, మీరు ఎక్కడో చేరి ఒక వీడియో తీస్తారు, వీడియో చేస్తారు, అక్కడ కొన్ని పదజాలాలు వాడతారు. ఆ వాడుతున్న పదజాలాలు ఏమవుతుందంటే ఇక్కడ మిగతా వారి మనోభావాలు దెబ్బతింటున్నాయి. మరలా ఇది జరిగినటువంటి జరిగించినటువంటి వారికి బలాన్ని ఇచ్చేటట్టుగా కొంతమంది ముందుకు రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంటుంది. కాబట్టి ఎవరు మనకు శత్రువులు కాదు, అక్కడ ఉన్నటువంటి వారు మనకు శత్రువులు కాదు, బైబిల్ కాల్చిన వారు కూడా మనకు శత్రువులు కాదు. ఎందుకంటే బైబిల్ వారిలో ఆ తత్వాన్ని ఒకవేళ అది ఆ మూర్ఖప్పని వాళ్ళు చేశారంటే వాళ్ళు ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు మేము చేసింది తప్పే అనేటువంటి స్థితి. కాబట్టి వాళ్ళని ప్రేరేపించినటువంటి అదృశ్య శక్తి క్రైస్తవుడిగా మనకేం తెలుసు? వాళ్ళు ఉన్నటువంటి ఆ దుష్టత్వం పోవాలి, వాళ్ళు బాగుండాలి, వాళ్ళ మనస్తత్వం మారాలి అనేది మన ఉద్దేశం. అంతేగాని చంపేస్తాం, పొడి చేస్తాం, కరి చేస్తాం, వాళ్ళని శిక్షించాలనేటువంటి ధోరణిలో మనం మాట్లాడితే ఎలా? కాబట్టి ఎవరైనా సరే వారు మారాలని కోరుకోవాలి తప్ప వాళ్ళకేదో శిక్ష రావాలని వాళ్ళు సమస్యల్లోకి వెళ్ళాలనేది మన ఉద్దేశం కాదు. కాబట్టి దయచేసి మీ అందరికీ సేవకులకు ప్రత్యేకంగా తెలియపరిచేది ఏంటంటే, ఇక్కడ ఏదైనా సరే క్రైస్తవ సమాజానికి అన్యాయం జరిగితే ఖచ్చితంగా మీకు పిలుపునివ్వడం జరుగుతుంటుంది. మీరంతా వచ్చేద్దరు. కానీ అప్పుడు మనం ఏం చేద్దాం అనేది స్థానిక ఫెలోషిప్పు మరియు విశ్వాసులు సేవకులు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుందాం. కానీ ఇక్కడ ఈరోజు ఏం జరుగుతుందంటే చక్కగా ప్రశాంతంగా జరిగిందేదో జరిగిపోయింది, ఆ కేసు ఏదో కంటిన్యూ అవుతుంటుంది, ఏం చేయాలనేది పెద్దలు ఆలోచిస్తుంటున్నారు. ఇలాంటి క్రమంలో మతోన్మాదులు లేదా ఫలానా వారు ఫలాని వారు ఈ భాష అనేది ఎదుటి వారిని మనం రెచ్చగొట్టినట్టుగా ఉంటుంది. కాబట్టి అవతలు కూడా రెచ్చిపోయి ఇంకా వాళ్ళు కూడా ఇంకో రకంగా క్రైస్తవ సమాజం మీద పరిచర్యకి వెళ్తున్నప్పుడు లేదంటే సంఘంలో చర్చెస్లో సౌండ్ పెట్టినప్పుడు వాళ్ళు కూడా ఇంకా రకరకాలుగా సం ఇబ్బంది కలగకపోయినా మాకు ఈ ఇబ్బంది ఉంది వీళ్ళ వల్లని వాళ్ళు కేసులు పెట్టే పరిస్థితి మనం నేర్పించినట్టుగా అవుతుంటుంది. కాబట్టి హైందవ సోదరులందరూ కూడా మన చుట్టుపక్కల మన చర్చెస్ పక్కన ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే మన సహోదరులు, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళ విశ్వాసాల్ని మనం గౌరవించాలి, సువార్త ప్రకటించాలి, అది మన బాధ్యత. కానీ ప్రకటించే క్రమంలో ఎదుటివారి మనోభావాలు దెబ్బతినకూడదు. డైరెక్ట్గా ఇళ్లల్లోకి వెళ్ళేసి మనం చేయాల్సిన అవసరం లేదు కదా. ఏమండి, రోడ్డు మీద ఒక మైక్ కట్టుకో, పోలీస్ పర్మిషన్ తీసుకుందాం, ఆటోకు ఒక మైక్ కట్టుకుందాం, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మైక్లో మాట్లాడుకుంటూ కరపత్రాలు పంచుకుంటూ వెళ్దాం రోడ్డు మీద పోలీస్ పర్మిషన్ తీసుకొని. ఇళ్ళల్లోకి వెళ్ళేసి డోరు కొట్టేసి ఆ ఇళ్ళల్లో కరపత్రాలు ఇచ్చేసి, వాళ్ళు లేకపోతే ఆ దారబంధాల కరపత్రాలు గుచ్చేసి, వాళ్ళ గోడలకు ఆ కరపత్రాలు అంటించేసి, లేదంటే వాళ్ళ కంచెల్లో ఆ కరపత్రాలు కుచ్చేసి, ఇది అవసరం లేదు కదా. మనం కూడా కొన్ని ఏం చేస్తున్నామంటే బైబిలు ప్రకటిస్తున్నాము, బైబిలు అని చెప్పేసి అనుకుంటున్నాం, కానీ బైబిలుకు వ్యతిరేకమైన, క్రీస్తు చూపిన మార్గానికి వ్యతిరేకంగా మనం వెళ్తున్నాం. కొన్నిసార్లు మనం కూడా మనం ఆలోచించాలి. అక్కడ ఎవరో చెప్పారు, అక్కడ వాళ్ళు విశ్వాసానికి సంబంధించిన ఆంజనేయుడు ఏదో జెండా ఉందని ఆ జెండాకి పాంప్లెట్ పెట్టొచ్చారు. ఎంత దౌర్భాగ్యం, వాళ్ళు మనం కించపరిచినట్టు కాదా? ఏమంటే వాళ్ళ విశ్వాసం, వాళ్ళ ఒక కోణంలో వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళి నువ్వు నువ్వు పాంప్లెట్ పెట్టి రావడం ఏంటి అసలు? మొన్న దగ్గర ఆ రామాలయం శివాలయం ఏదో ఉందట, అక్కడికి వెళ్ళేసి మైకు పట్టుకొని ఒక ఆయన సువార్త ప్రకటిస్తాడట. నీకు అక్కడే దొరికిందా ప్లేస్? ఏమంటే ఆలోచించండి. దీనివల్ల ఏంటంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నాయి. సువార్త ప్రకటించే విధానం అది కాదు. నువ్వు ఒక పబ్లిక్ మీటింగ్ పెడతావా, పోలీస్ పర్మిషన్ తీసుకొని ఒక three four days public meetings పెట్టుకో, అందరికీ ఇన్విటేషన్ ఇవ్వు, క్రైస్తవ సమాజం అంత వస్తుంది, వాల్ పోస్టర్లు అంటిస్తాం, అందరూ చూస్తారు, ఎవరన్నా ఉన్నోళ్ళు ఉంటారు, వినాలనుకున్న వాళ్ళు ఉంటారు, వస్తారు, వింటారు. లేదు సువార్త ప్రకటించాలనుకున్న రోడ్డు మీద ప్రకటించుకుంటూ వెళ్ళిపో, నిన్ను కొట్టింది ఎవడు? ఈ ప్రకటించుకుంటూ వెళ్తున్న క్రమంలో కూడా పోలీస్ పర్మిషన్. ఈ క్రమంలో కూడా హైందవ సోదరులు ఏదైనా ఎవరైనా కనపడుతుంటే వాళ్ళు మనం ఇబ్బంది పెట్టకూడదు. నువ్వు కరపత్రం ఇచ్చిన వాళ్ళు తీసుకోవట్లేదు అనుకో, ఓకే వస్తే వదిలేసేయండి. అంతేగాని మీరు నమ్ముకున్న తప్పు, అసలు మీరు విశ్వాసం తప్పు, మీ దేవుడు దేవుడు కాదు, ఆ రైట్ మనకి ఎక్కడిది, మనం అనకూడదు కదా. మొన్న ఒక ఆయన ఎవరో ఉన్నారు, కారులో వెళ్తున్నాడు. ఒక ఆయన ఎవరో మంత్రాలయం ప్రాంతంలో ఏదో టెంపుల్కి వెళ్తున్నాడు. ఆయనతో మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత ఏం జరిగింది? ఆయన ఆ జెండా మీరు పడేయండి, మీరు రాంగ్ వేలో ఉన్నారు అని చెప్పడం, ఆయన జెండా నువ్వు పడివేమని చెప్పడానికి మనం ఎవరు? అది చూసి ఏమంటే మీరు దీని మీద వీడియో చేయగలరా, మీరు ఇవన్నీ మాట్లాడారు కదా, నాకు కాల్ చేశారు కొంతమంది హైందవ సోదరులు. తప్పకుండా అండి, తప్పు ఉంటే మేము క్రిస్టియానిటీలో తప్పు ఉంటే మేము ఖచ్చితంగా ఖండిస్తామని చెప్పడం జరిగింది. అక్కడ విచిత్రం ఏంటంటే దాన్ని పడేసేయమని చెప్పేసి చెప్పడం అనేది అది తప్పు. నీ క్రీస్తును గురించినటువంటి గొప్పతనాన్ని మనం చెప్పుకోవాలి. యేసుక్రీస్తు సువార్త అంటే ఏంటి? యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానం. మనం ఏం చెప్పాలి? మనిషికి మరణిస్తే మరో జీవితం ఉంది, మరో జన్మ ఉంది, మనం పాపం లేకుండా మనం ఈ లోకంలో ఉండాలి. మనం ఆల్రెడీ పాపంలో కదంటే యేసు రక్తం ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. మనకు ఒక జీవితం ఉంది, ఈ జీవితాన్ని జాగ్రత్తగా మనం ముగించుకోవాలి. ఇదిగో ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం మరణించి తిరిగి లేచాడు. మనకు కూడా మరణం తర్వాత మరొక లోకం ఉంది, జీవితం ఉంది. అది మనకు కావాలంటే మనం జాగ్రత్తగా మన బ్రతుకును మనం కాపాడుకోవాలని ముందు ప్రభు గొప్పతనాన్ని చెప్పడం నేర్చుకోవాలి. నీ జెండా తీసేయి, నీ విశ్వాసం తప్పు, ఇవన్నీ మనం అంటే ఎలా చెప్పండి. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, పోలీసు వారు చాలా స్ట్రిక్ట్గా చెప్పారు, దయచేసి ఎవరు ఈ విషయాల్లో క్రైస్తవ సమాజం కానీ ఏదైనా ఉంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టుగా వీడియోస్ చేయడం కానీ ఇవన్నీ చేస్తే కనుక మేమేం చేయలేము, చట్టరీత్యా మీ మీద ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం జరిగింది. కాబట్టి మీ అందరికీ చేతులు జోడించి చెప్పేది ఏంటంటే, ఈరోజు క్రైస్తవులు అందరూ అనట్లే, కొంతమంది క్రైస్తవ సమాజం వల్ల హైందవ సహోదరులు మనకు శత్రువులు అయిపోతున్నారు, కొంతమంది క్రైస్తవ సహోదరుల వల్ల. ఎందుకంటే వాళ్ళని రెచ్చగొట్టేస్తున్నాం మన మాటల ద్వారా, యూట్యూబ్ ఛానల్లో వాళ్ళ గురించి చిన్నగా మాట్లాడడం, వాళ్ళ గురించి భయంకరమైన పదజాలాలు వాడటం, వాళ్ళ గురించి మనం అలా మాట్లాడకూడదు. శత్రువుకి భోజనం పెట్టమని బైబిల్ చెబుతుంది, శత్రువుని ప్రేమించమని చెప్తున్నప్పుడు అసలు వాళ్ళు శత్రువులా? కాబట్టి క్రైస్తవ సమాజంలో కొన్ని మనం మార్చుకోవాలి, మన భాష విధానం మార్చుకోవాలి. యేసుక్రీస్తు చూపెట్టలేదు, యేసుక్రీస్తు చాలా చక్కగా వెళ్ళాడు, హైందవ సహోదరుల మధ్య ఆయన చాలా చక్కగా మాట్లాడాడు. మరి ఆయన గట్టిగా హార్ష్గా మాట్లాడేది ఎవరిని మాట్లాడు? యూదులను, స్వజనులు తిట్టాడు. క్రైస్తవంలో జరుగుతున్న తప్పుల్ని మనం ఖండించవచ్చు, కానీ అన్ని జనుల మధ్య వాళ్ళు ఏదైనా వాళ్ళ విశ్వాసంలో వాళ్ళు వెళ్తున్నప్పుడు వాళ్ళని తప్పని కానీ వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టు కానీ మనం మాట్లాడడానికి మనకు బైబిల్ మనకు పర్మిషన్ ఇవ్వలేదు. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు? మాకు చేత కాదా, మేము చించలేమా, మేము కాల్చలేమంటే, ఏ కాల్చమని చెప్పాడా ప్రభు? చించమని చెప్పాడా? వాళ్ళంటే తెలియక చేశారు మన సహోదరులు. వాళ్ళు మారాలి, వాళ్ళు మారాలి, వాళ్ళని క్షమించాలి. క్షమించడానికి మనం సిద్ధంగా ఉన్నాం, తెలుసా? కాబట్టి ఇక్కడ జరుగుతున్నది ఏంటో మీకు తెలియదు. చాలామంది ఫోన్లు చేస్తున్నారు, మేము ఈ చేస్తాం, మేము కూడా కేసులు పెట్టేస్తాం, ర్యాలీలు తీసేస్తాం, ధర్నాలు చేసేస్తాం. వద్దు, ఎవరు ఏం చేయకండి దయచేసి. ఇక్కడ స్థానికంగా పరిస్థితులన్నీ సానుకూలంగా ఉన్నాయి, ఎప్పుడు లేనిది ఇల్లందులో జరిగింది. దానికి మేము చాలా చింతిస్తున్నాం. దీనికి కారకులైనటువంటి వాళ్ళు కూడా ఈరోజు చట్టరీత్యా వారి మీద పోలీసు వారు చట్టరీత్యా వాళ్ళు వెళ్తున్నప్పుడు పాపం జరిగించిన వాళ్ళు కూడా వాళ్ళు కాస్త పశ్చాత్తాపడుతున్నట్టుగా మా దృష్టికి వస్తుంటుంది. వాళ్ళు మారాలి. కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మేము సూచిస్తున్నామా, మీ మీద మీ పిల్లల మీద ఎటువంటి మాకు శత్రుభావం లేదు, జరిగిన దాన్ని బట్టి మేము చింతిస్తున్నాం. కాబట్టి మేము ఏం చేస్తున్నాం అంటే, ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా దయచేసి ఇంకెవరైనా యవన బిడ్డలు ఉంటే హైందవ సహోదరులు మీ పిల్లలకు చెప్పండి, మనమంతా ఇదిగో సహోదరులము, పక్క పక్కన ఉండే వాళ్ళము, పలకరించుకునే వాళ్ళము.
మీ విశ్వాసాలకు భంగం కలిగేటట్టుగా మేము మాట్లాడము. ఇకపోతే ఎక్కడి నుంచైనా బయట నుంచి ఎవరైనా సువార్త ప్రకటించడం గట్రా వెళ్తున్నామంటే దయచేసి స్థానిక ఫెలోషిప్ వారిని సంప్రదించండి. స్థానిక ఫెలోషిప్ వారిని సంప్రదించండి. ఫెలోషిప్ వారిని సంప్రదించినప్పుడు మీరు ఏ ప్రాంతానికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలని అది మా దృష్టికి వచ్చినప్పుడు దీనికి మీరు వెళ్తున్న ప్రదేశాన్ని బట్టి పోలీస్ పర్మిషన్ అవసరమా కాదని చెప్పేసి కొన్ని మనం ఆలోచన చేసి మీకు సూచనలు ఇవ్వడం జరుగుతుంటుంది. ఎక్కడి నుంచో వచ్చేసి ఇక్కడేదో మనం సువార్త ప్రకటించేద్దాం అంటే ఇక్కడ పరిస్థితులు మీకు తెలియదు, అక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో మీకు తెలియదు. తద్వారా సమస్యలు కొని తెచ్చుకున్న వారిగా మీరు ఉండిపోతుంటుంటారు. కాబట్టి నేను చెప్పాలనుకున్నది పోలీసు వాళ్ళ సూచనలు ఏంటంటే, దయచేసి ఇదిగో జరిగిన సంఘటన మీద మాటి మాటికి ఎవరు ఇదిగో బైబిల్ తగలబెట్టారు, బైబిల్ తగలబెట్టారు, ఆ తగలబడుతున్న వీడియోస్, ఆ క్లిప్స్ మీ వీడియోస్లో ఎవరు ఎడిట్ చేసి పెట్టకండి, అది ప్రపంచవ్యాపితం చేయకండి. దాన్ని తెలి దానివల్ల ఏంటంటే శత్రుత్వం పెరుగుతుంది. మనం మనం మాట్లాడే పదజాలం అవతల వాళ్ళు ఇంకా రెచ్చగొడుతుంటుంది. కాబట్టి అవి ఎవ్వరు పెట్టొద్దు, వాటిని పబ్లిష్ చేయొద్దు. లేదు చట్టం ఈరోజు జరిగిన దానికి వారిని సమర్థిస్తూ వ్యతిరేక దిశలో చట్టం వెళ్తుందంటే అప్పుడు ఎంతకైనా వెళ్దాం, క్రైస్తవ సమాజం అంతా కదులుతుంది. బరాబరి దాని మీద మనం చట్టరీత్యా మనం న్యాయం జరగకపోతే ఎంతటికైనా వెళ్తాం. ఖచ్చితంగా చట్ట ప్రకారంగా న్యాయం జరగడం కోసం మనం అందరం ఐక్యత ముందుకు వెళ్ళడం జరుగుతుంటుంది. కాబట్టి దేవుని సేవకులకు, విశ్వాసులకు మీ అందరికీ తెలిసి పరిచయం, బైబిల్ ప్రకటన విషయంలో ఈ ప్రస్తుత కాలంలో జాగ్రత్తగా దుష్టుడు ఏం చేస్తున్నాడంటే బైబిల్ను ప్రకటిస్తున్నామని చెప్పుకుంటూ సువార్త ప్రకటిస్తున్నామని చెప్పుకుంటున్నాం, కానీ చాలామంది పదజాలాలు ఎదుటి వారి మనోభావాలను కించపరుస్తున్నాయి. ఎప్పుడు వాళ్ళ వాళ్ళ విశ్వాసాలను మనం గాయపరచకూడదు, వాళ్ళ దేవుళ్ళ గురించి మనం మాట్లాడకూడదు. వాళ్ళ కొనలు వెళ్తున్నారు, నీ ప్రభువు గురించి చెప్పు, నీ సత్యం గురించి చెప్పు. వాళ్ళు మారితే మారారు, మారకపోరు, మరి నువ్వెవరు గట్టిగా మాట్లాడడానికి? నువ్వు నీ నీ తప్పు అని చెప్పండి, నువ్వెవరు? నువ్వు తప్పు అని చెప్పినప్పుడు నీ పిల్లలు వినే పరిస్థితులు లేరు నీ మాట వాళ్ళకి చెప్పడానికి ఎవరు? నీ ప్రభువు గొప్పతనం చెప్పు, మన ప్రభువు గొప్పతనం చెప్పు, ఆయన మరణించి తిరిగి లేచాడని చెప్పు, మనిషికి మరో జీవితం ఉందన్న చెప్పు. ఇది చెప్పుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి తప్ప ఎదుటి వాళ్ళ కాడికి డైరెక్ట్గా వాళ్ళ ఇళ్లల్లోకి వెళ్ళి సువార్త ప్రకటన అనే పేరుతో మనం వెళ్తున్నప్పుడు దేవుని బిడ్డలారా వాళ్ళు ఒంటరిగా ఉంటారు, ఇంకేదన్నా జరుగుద్ది, ఇంకేదన్నా జరుగుతుంది. అప్పుడు ఏమైందో తెలుసా? సమస్యల్లోనికి మీరు వెళ్ళే పరిస్థితుంది. కాబట్టి సువార్త ప్రకటన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇల్లందులో జరిగిన సంఘటన విషయంలో దయచేసి ఎవ్వరు కూడా, నేను చెప్తున్నాను, ఆ వీడియోస్ హార్ష్గా పదజాలాలు వాడుతూ మీరు మాట్లాడొద్దు. మీరు ఏదైనా ఉంటే మాట్లాడితే సానుకూలంగా మాట్లాడండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. అందుకని వాళ్ళు అది చేస్తాం, ఇది చేస్తాం, మేము అది ఇది వద్దు.
వాళ్ళు చేసిన వాళ్ళే పశ్చాత్తాపడుతున్నారు. చట్టం న్యాయమైన కోణంలో వెళ్తుంది. కానీ మీరు మాట్లాడే భాష సమస్యలు సృష్టించేటువంటి ప్రమాదం ఉంది. ఆ స్పాట్కి వెళ్ళాలని చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. ఏం చేస్తాం అక్కడికి వెళ్ళేసి? కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ విషయంలో ఈ ఖచ్చితంగా ఎవరు దీని మీద పదజాలాలు జాగ్రత్తగా మాట్లాడాలి, ప్రేమగా ఉందాం. క్రైస్తవ సోదరులకు, హైందవ సోదరులు ఎప్పుడు ఎవరు వాళ్ళు మనకి శత్రువులు కాదు. మనం అంతా కలిసి ఉన్నాం. మన బంధువులే బోల్డ్ మంది హైందవులు ఉన్నారు, మన మన వాళ్ళు ఉన్నారు. మనం వాళ్ళతో మనకు శత్రుత్వం ఏంటి? ఇది నెమ్మది నెమ్మదిగా ఏమైపోతుంది, మీరు ఆడే భాష ఇది రాజకీయంగా పూసుకుంటున్నారు. ఇది ఒక మత మతానికి అన్నట్టుగా ఒక రాజకీయ కోణంలో దీన్ని తీసుకెళ్తున్నారు. ఒక ఆయన అంటాడు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అంటాడు, ఒక ఆయన బీజేపీ కార్యకర్తలు అంటాడు, ఒక ఆయన బజరంగ్ దళ్ అంటాడు. మీరు చూసారా? తెలుసా వాళ్ళు ఎవరు అసలు? వాళ్ళు మన పిల్లలే, మన పరిచయస్తులే. ఎందుకు అలా ప్రేరేపితులయ్యారు అనేది వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఎందుకు అలా ప్రేరేపితులయ్యారు, ఏంటి అసలు మీ మీ బాధ ఏంటని ఈ తదుపరి వాళ్ళతో మాట్లాడాలి. అది ఆలోచిస్తున్నాం మేము. ఎందుకు ఇలా, ఎవరు మిమ్మల్ని ప్రేరేపించింది? కానీ వాళ్ళని గట్టిగా మనం మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు శత్రువులైపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఏమి మనకు నష్టము లేదు. ఎందుకంటే ఆయన అనేకులకు వివాదాస్పదమైన గుర్తుగా ఉండునని యేసుప్రభు గురించి సుమేను ప్రవక్త నోటి మాటల్లో మనం విన్నాం. కాబట్టి మన ప్రభు ఈ బైబిల్కు ఇవన్నీ ఆటంకాలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇది జీవ గ్రంథము, సమాజంలోకి తీసుకెళ్తున్నప్పుడు ఒక ఒరిజినాలిటీ అనేది ఏదైతే ఉందో దానికి ఎప్పుడు వ్యతిరేకత వస్తూనే ఉంటుంది. అది నీవు నమ్మినటువంటి విశ్వాసం, నేను నమ్మినటువంటి విశ్వాసం తెలుసుకుంటారు. ఒకరోజు మనం ఆ స్థితిలో నుంచి వచ్చిన వాళ్ళమే, ఒకరోజు మనం అదే పరిస్థితిలో ఉన్నాం, ఈరోజు ఆ స్థితిలో నుంచి ఇక్కడికి వచ్చాం. కాబట్టి సత్యానికి ఎప్పుడు అసత్యం అడ్డుగానే ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా మనం దాన్ని ఎదుర్కొంటూ మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఆ బిడ్డలు మారాలి, వాళ్ళ మనస్తత్వాలు మారాలి, వాళ్ళ మీద శత్రుత్వం లేదు. హైందవ సహోదరులందరూ దయచేసి మీరు సానుకూలంగా ఆలో చాలామంది మాట్లాడుతున్నారు. ఒక ఆయన మాట్లాడాడు, తప్పండి వాళ్ళ బైబిల్స్ తగలబెట్టడం, పాస్టర్ గారు మేము కూడా మా బా చింతిస్తున్నాం వాళ్ళు చేసిన దానికని. ఒక హైందవ సహోదరుని మాట్లాడినప్పుడు చాలా ఆనందపడ్డాను. వెరీ గుడ్, వాళ్ళు చూసారా తప్పును తప్పుని ఖండించారు. మనం కూడా అది చేయడం నేర్చుకోవాలి. క్రైస్తవ లోకంలో కూడా తప్పును తప్పుని ఖండించాలి. నేను అడుగుతాను, వాళ్ళ జెండా తీసేయమని చెప్పడానికి నువ్వెవరు అసలు? తప్పది, నువ్వు అనకూడదు. నువ్వు విశ్వాసం తప్పు, నువ్వు నమ్ముకున్న తప్పు అని అనటానికి తప్పు. నీ నమ్మకం గురించి చెప్పు, వాళ్ళ నమ్మకాన్ని తప్పని చెప్పకు. నీ నమ్మకం ఎంత గొప్పదో చెప్పు. ఒకరోజు వాళ్ళ ఆలోచనలు పడతారు. భూమిలో విత్తనం వేస్తే మొలుస్తుంది అన్నది ఎంత నిజమో, వాక్యం అనే విత్తనం కూడా మానవ హృదయంలో పడ్డప్పుడు ఒకరోజు ఆలోచింపచేస్తుంది. ఆలోచించిన వాడు ఏం చేస్తాడంటే ఒకరోజు నిజమే కదా అని ఆ మార్గంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
డైరెక్ట్గా వెళ్ళేసి హైందవ టెంపుల్ దగ్గర కరపత్రాలు పంచడం, శివాలయాల దగ్గర మెగాఫోన్లు పెట్టుకొని మాట్లాడడం, హైందవ టెంపుల్ దగ్గర బైబిళ్ళు పంచడం, ఏంటి దుర్మార్గ పనులు? ఈ దౌర్భాగ్య పనులు ఏంటి? జ్ఞానం లేనిటువంటి కొంతమంది మీరు చేసేటువంటి దానికి మేము అది ఫేస్ చేయాల్సి వస్తుంది ఆ సమస్యలో. తెలుసా? ఎక్కడ ప్రకటించాం అన్నాడు. చట్టంలో ఏముందో అసలు అర్థం ఉందా? దయచేసి క్రైస్తవ సమాజానికి, క్రైస్తవ సేవకులకి, అందరు కదా కొందరున్నారు, వీళ్ళు మరి ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా వెళ్ళేసి ఒక శివాలయానికి ఒక పోస్టర్ వేసామనుకోండి, మేము మునగాలం అనుకుంటున్నారేమో. చట్టరీత్యా మీ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంటుంది, పోలీసు వాళ్ళు చెప్తున్నారు. జాగ్రత్త, వాళ్ళు మన సహోదరులు, వారిని మనం గౌరవించాలి, వాళ్ళు మన గౌరవిస్తుంటున్నారు. కాబట్టి జరిగినటువంటి ఈ సంఘటన విషయంలో దయచేసి మీరు ఏమైనా స్పందించాలనుకుంటే మేము చింతిస్తున్నాము, మీకోసం ప్రార్థిస్తున్నాము. హైందవ సహోదరులారా, దయచేసి మీరు చెప్పండి, మీ మీద మాకు ద్వేషం లేదని ఇలా సానుకూలమైనటువంటి పదాలు వాడుతూ మీరు మాట్లాడాలి. అంతేగాని ఇదిగో ఆ తగలబెట్టినటువంటి దృశ్యాలను మాటి మాటికి చూపెట్టి మాటి మాటికి చూపెడితే ఇంకెలా ఉందంటే ఇంకొకటి నేర్చుకోండి అని చెప్పినట్టుగా ఉంది. ఇది మనమే ఇది సెండ్ చేయడం, ఇదే సెండ్ చేయడం. ఒక భార్య అట భర్తను చంపేసిందట, దీన్ని సెండ్ చేసుకుంటూ పోయాను అనుకో, ఇంకెక్కడో ఒక భార్య ఉంటుంది, తాగుబోతు భర్త వానితోటి ఆగలేకుంటుంది, ఆవిడ నేర్చుకుంటుంది, అంటే వీడిని కూడా ఇట్లా చంపేయాలని. తెలుసా? మంచిని సెండ్ చేయాలి, మంచిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. తప్పును మనం దాన్ని అక్కడ ఆఫ్ చేయాలి, దాన్ని స్టాప్ చేయాలి. తప్పును మనం స్ప్రెడ్ చేయకూడదు. ఎప్పుడైతే అది వెళ్తుందో ఇంకో నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఈ మధ్యకాలంలో చూడండి, ఒక భర్తను భార్య చంపిన విషయాలు మాటి మాటికి అది వచ్చేస్తుంది, మాటి మాటికి. ఇంకొకడ ఒక భర్తను భార్య చంపింది, ఇంకొకడ ఒక భర్తను భార్య చంపింది, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఆ మధ్య కాలంలో చూడండి, ఇదిగో ఒక భార్యను నరికి వాడు మొక్కలు మొక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టాడు, ఒక భర్తను భార్య నరికి మొక్కలు మొక్కలు చేసింది. ఆ మధ్యకాలం నరకటాలు అనే న్యూస్ కంటిన్యూగా వచ్చింది. ఈ మధ్య కాలంలో భర్తలను భార్య చంపుతున్నటువంటి విషయాలు కంటిన్యూగా వస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు వస్తాయి తెలుసా? ఒకటి ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ఓహో ఇలా కూడా చేయొచ్చు అన్నమాట అని ఇంకొకటి నేర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి బైబిల్ తగలబెట్టారు అనేది మాటి మాటికి ఇది ఇది సెండ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఓహో మన ప్రాంతంలో వస్తే మనం కూడా ఇలా చేయాలన్నమాట నేర్పిస్తున్నారు, క్రైస్తవులు నేర్పిస్తున్నారు కొంతమంది. వద్దు, అది తప్పు, దాన్ని ప్రజల్లోకి వెళ్ళనీయకూడదు. మంచిని ప్రజల్లోకి వెళ్ళనిద్దాం, మంచిని ప్రజల్లోకి తీసుకెళ్దాం. అది ఎప్పుడైతే ఆ మంచి వృద్ధి పొందుతూ ఉంటుంది. కాబట్టి ఇల్లందులో ఉన్నటువంటి ఆల్ ఫెలోషిప్ పెద్దలు దీని గురించి చాలా జాగ్రత్తగా ఆలోచించి అడుగులేస్తున్నారు. కాబట్టి అందరం కూర్చొని చక్కటి నిర్ణయాలతో మేము ముందుకెళ్తున్నాము. జాగ్రత్తగా పోలీసు వాళ్ళు వాళ్ళు ఏ సూచనలు ఇచ్చినా కూడా మేము ఖచ్చితంగా దాన్ని అనుసరిస్తున్నాము. చట్టానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడకూడదు అని చెప్పేసి, ఎస్ అది మనం మాట్లాడడం కూడా అలా ఒకవేళ తొందరపాటు నిర్ణయాల వల్ల మనం మాట్లాడే అవకాశం ఉంది. కాబట్టి అందరం ఫెలోషిప్ వాళ్ళందరం కలిసి డిస్కషన్ చేసుకోవడం జరిగింది.
కాబట్టి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి సేవకులు కానీ, కాబట్టి మీ విశ్వాసులు కానీ ఎవరన్నా దీని విషయం మాట్లాడాలనుకుంటే కనుక సానుకూలమైనటువంటి ఒక ప్రేమతత్వాన్ని మాట్లాడండి. మీరు మాట్లాడొద్దని నేను అనట్లేదు, మాట్లాడండి. కానీ అవతలి వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నట్టు, మేము మాకు చేత కాదా, మేము చేయమా, మేము అట్టా ఇట్ట అంటే నువ్వు ఎక్కడో ఉంటావు, ఏం చేస్తావు? మేము ఇక్కడ మేము ఆ అది సమస్యని మేము ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీ అందరికీ చేతులు జోడించి చెప్తుంది ఏంటంటే, ఈ సంఘటన మర్చిపోండి. ఏదైనా సమస్య కనుక తీవ్రతరం అయితే మేమే సమాచారం ఇస్తాం క్రైస్తవ సమాజానికి. కాబట్టి ఈ విషయంలో ఎవరు దీని విషయంలో మాట్లాడకూడదు. మాట్లాడాలనుకుంటే ప్రేమగా మాట్లాడండి, ఎవరి మనోభావాలు దెబ్బతినకూడదు. ఎందుకంటే మన ప్రభువు మనకు చూపెట్టింది అదే, మిక్కటమైన ప్రేమ కలిగి ఉండండి, శాశ్వతమైనది ప్రేమయే అన్నాడు. మనకి ప్రేమ ఉండాలి, ఆ ప్రేమని మనం వృద్ధి చేద్దాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.